పూల పండుగ వచ్చినాదిరో, మాకు పువ్వుల జాతర తెచ్చినాదిరో.
Bathukamma Kunta పూర్వం మొత్తం కూడా ముప్పై ఐదు సంవత్సరాల నుండి కబ్జాల బారిన పడింది. అయితే ఈ సంవత్సరం బతుకమ్మ కుంటని ప్రారంభించబోతున్నారు. ఈ నేపథ్యంలో మనతో స్థానికులు ఉన్నారు, వారిని అడిగే ప్రయత్నం చేద్దాం. సార్, మరి ఇన్ని సంవత్సరాల నుంచి కబ్జాల బారిన పడింది కదా, మరి ఈ సంవత్సరం దీన్ని చాలా చక్కగా రూపొందించారు, అలాగే ప్రశాంత వాతావరణం కూడా కనిపిస్తుంది. మరి దీని మీద మీ అభిప్రాయం చెప్పండి.
ముందుగా మీ సమయం టీవీకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మొట్టమొదటగా హైదరాబాద్లో మొట్టమొదటగా కబ్జాకు గురైనటువంటి బతుకమ్మ కుంట, ఈ కుంట అనేది గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నటువంటి స్థానిక ఎంపీ, రాజ్యసభ సభ్యులు మాజీ హనుమంతరావు గారు, పిసిసి మాజీ అధ్యక్షులు, ఆయన పోరాటం వల్లనే ఈ ఈ గవర్నమెంట్ వచ్చినాక, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఆదేశానుసారం హైడ్రా ఏర్పాటు చేసి హైడ్రాలో మొట్టమొదటిగా ఈ బతుకమ్మ కుంటను హైదరాబాద్ నుంచేలే ఈ చెరువును మరియు ఈ ఇరవై ఆరు తారీఖు నాడు ముఖ్యమంత్రి వర్యులు వచ్చి ఈ కుంటను ప్రారంభించి, ఎప్పుడైతే ఇక్కడ చెత్త చెదారంతో నిండి ఉన్నటువంటి ఈ చెరువే లేకుండే ఈ చెరువును మరి సుందరీకరణ చేసి ఇక్కడ అనేక కార్యక్రమాలు చేసుకోవడానికి, బతుకమ్మనే కాకుండా పిల్లలు పొద్దున వాకింగ్ చేయడానికి మరియు పిల్లలు ఆడుకోవడానికి అన్నీ ఇక్కడ ఏర్పాటు చేసినారు. గౌరవ ముఖ్యమంత్రి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అలాగే అంటే బతుకమ్మ రోజు ఆడవాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వాళ్ళు వచ్చి ఇక్కడ బతుకమ్మని సెలబ్రేట్ చేసుకొని ఇక్కడనే నిమజ్జనం చేసుకునే విధంగా తయారు చేశారు. అంతేకాకుండా ఇది చిన్న సైజ్ పార్క్ లా కూడా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ వాకింగ్ చేసుకోవడానికి కానీ, చిన్నపిల్లలంతా ఆడుకోవడానికి కానీ ప్రతిరోజు ఇక్కడికి వచ్చి ఇక్కడ టైం స్పెండ్ చేసేటట్లుంది కదా, మరి ఎలా ఉంది ఇప్పుడు?
ఇప్పుడు ఈ సుందరీకరణ చూస్తుంటే ఆ చెరువులు ఈ విధంగా ఉంటాయా అన్నట్టు తయారు చేసినారు. ఇది ముందుగా హైడ్రా కమిషనర్ రంగనాథం గారికి, ఇక్కడ స్థానిక ఇన్ఛార్జి రోహిన్ రెడ్డి గారికి మరియు ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి అన్ని డివిజన్లో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులకు మరియు పార్టీలకు అతీతంగా అందరూ సహకరించి ఈ ఈ ఐదారు నెలల నుంచేలే ఇది కంప్లీట్ చేసి ఇది బతుకమ్మకు అంకితం చేయడానికి ప్రారంభోత్సవానికి ముందుగా మరి ముఖ్యమంత్రి వర్యులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నేను మా కమ్యూనిటీకి వచ్చే వరకు ముదిరాజ్, మా చెరువులు కూడా అన్ని స్టేట్ మొత్తంలో అన్ని కబ్జాలకు గురైనాయి. వాటిని కూడా ఇదే విధంగా ఆధు ఆధునీకరణ చేస్తారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను చేస్తారని. అదేవిధంగా హైడ్రా కమిషనర్ గారు ఎటువంటి వారిని కూడా ఉపేక్షించకుండా ఇలాంటి చెరువును తయారు చేసినందుకు హైడ్రా కమిషనర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అంతేకాకుండా ఇది ముందు మొత్తం చెరువు ఉండేది. అయితే ఈ ఈ ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇది బతుకమ్మ కుంటగానే వచ్చింది కదా. అంటే బ- ముందు కూడా బతుకమ్మ ఆడేవాళ్ళు, ఇప్పుడు కూడా మళ్ళీ ఫస్ట్ మొదలు పెట్టడం మొదలు పెట్టడమే బతుకమ్మ పండుగ నుంచి మొదలు పెడుతున్నారు కదా, మరి ఎలా అనిపిస్తుంది?
ఈ బతుకమ్మ కుంట అనే పేరే బతుకమ్మ వేసేది ఇక్కడ బతుకమ్మ ఆడేవాళ్ళు, దానిలో భాగంగానే దీనికి పేరు కూడా బతుకమ్మ కుంట అనే వచ్చింది. స్థానికులు కూడా ఈ బతుకమ్మ కుంట అనే పేరే వినేది, కానీ ఇప్పుడు ప్రత్యక్షంగా ఈ బతుకమ్మ కుంటలో నీరు కూడా వచ్చింది. బతుకమ్మ కుంటలో బతుకమ్మ వేస్తామని కూడా స్థానికులు చాలా సంతోషంగా ఇప్పుడు చెప్తున్నారు. స్థానికులు కూడా బతుకమ్మ ఎక్కడో వేయాల్సిన పరిస్థితి ఉండే, గత ప్రభుత్వం కూడా ఎన్ని రోజులు కూడా పట్టించుకోలేని పరిస్థితి అయినప్పటికీ కూడా ఈ గవర్నమెంట్ రాగానే ఇలాంటి చెరువు ఇట్లా అవుతుందని స్థానికులు ఆనందాలతో ఈ బతుకమ్మ పేర్చుకొని ఇక్కడే అన్ని ఫెసిలిటీస్ బతుకమ్మ వేయడానికి రెడీ చేసినారు. గౌరవ ముఖ్యమంత్రి చేతుల మీదుగా ఈ బతుకమ్మ చెరువు ఓపెన్ అవుతుంది. చెరువు నుంచి కుంట అయింది ఇది. ఇది స్థానికులు కూడా ఇక్కడ చూస్తుంటే ఒక ఆహ్లాదకరమైన వాతావరణం. ఇక్కడికి రావాలంటేనే భయం వేసేది. నేను ఇక్కడ ఉన్నప్పుడు నాది డీడీ కాలనీ వర్క్షాప్ ఉండేది. నేను ఈ స్థానికంగా చూసిన కాబట్టి ఇక్కడ అసలు చెత్త చెరాంతంతోని మొత్తం నిండి ఉండేది. అసలు ఈ చెరువు ఇక్కడ రావాలంటేనే భయం భ్రాంతులతోని గురి అయినటువంటి ప్లేస్లో ఇట్లాంటి చెరువు అవుతుందని కూడా నేను కూడా అసలు నమ్మలేకపోతున్నా. ఇది చూసిన తర్వాత నాకే ఆనందంగా ఉంది.
ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత అంటే ముప్పై ఆరో సంవత్సరం మళ్ళీ బతుకమ్మ చెరువుని బతుకమ్మ కుంటలాగా మార్చి, అలాగే బతుకమ్మ కుంటను ఏదైతే ఇప్పుడు ప్రారంభించబోతున్నారో అది కూడా ముఖ్యంగా మన బతుకమ్మ పండుగతోనే ప్రారంభిస్తున్నారు. ఇది ప్రత్యేక విశేషం అనే చెప్పుకోవచ్చు. చూసారు కదా, ఇది బతుకమ్మ కుంట పూర్వ వైభవం మళ్ళీ తిరిగి వచ్చినట్లు మనకు కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ జేపీఆర్తో శరణ్య.